ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 18 నుంచి 21వ వచనం చూడండి, మీకు తెలుస్తుంది. విధేయుడు కాక పోయిన ఎడల అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకొని ఊరి గవిని వద్దకి సెంటర్కి దగ్గరికి తీసుకొచ్చి పెద్దల యొద్దకును తీసుకొని వచ్చి, మా కుమారుడు అయిన వీడు మొండివాడై తిరుగుబడుతున్నాడు కాబట్టి మాట వెనక
పోయిన యెడల అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకొని ఊరి గవిని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు తీసుకొని వచ్చి, మా కుమారుడు అయిన వీడు మొండివాడై మాట వెనక తిండిపోతును తాగుబోతును అయినను వారి పెద్దలతో చెప్పవలెను.
తిండిపోతును తాగుబోతును ఆయనను వారి పెద్దలతో చెప్పవలెను. చెప్పితే ఏం జరిగిందో తెలుసా? నెక్స్ట్ ఊరి ప్రజలంతా ఏం చేస్తారు తెలుసా?
ప్రజలందరూ రాళ్ళ
రాళ్లతో కొట్టేది. ఇప్పుడు ఈ చిన్న కుమారుడు ఏం చేశాడు? తండ్రి గౌరవాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆస్తి, తండ్రి సంపాదించిన ఆస్తి మొత్తాన్ని తీసుకున్నాడు. ఆస్తి మీన్స్ గౌరవం. గౌరవాన్ని తీసుకెళ్ళి ఏమయ్యాడు? అవిధేయుడయ్యాడు తండ్రికి. అవిధేయుడై ఏం చేశాడు? పాపస్థితిలోకి. అంటే దేవుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడవుటకు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని దేవుడు ఆజ్ఞ అయి ఉంటే, నువ్వు దేవునికి తండ్రికి తల్లికి అవిధేయుడిగా ఉంటే, అహంకారిగా ఉంటే, అప్పుడు నువ్వేమవుతున్నట్టు? వారి యొక్క గౌరవాన్ని తీసినట్టు. ఎక్కడ పెట్టాడు? రోడ్లో పెట్టాడు. తీసుకొచ్చి పెట్టి ఏం చేస్తున్నాడు? అబాసు పాలు చేస్తున్నాడు. అనగా ఏ తల్లిదండ్రులు అయితే మా కుమారుడు అవిధేయుడిగా ఉన్నాడు, మద్యము సేవిస్తున్నాడు, తర్వాత జూదములు ఎన్ని వ్యభిచారం చేస్తున్నాడు అని కనిపిస్తే ఊరి పెద్దల దగ్గరికి తీసుకొచ్చి ఇలా చేస్తున్నాడు అంటే ఆ ఊరి పెద్దలు చేసే శిక్ష ఏందో తెలుసా? రాళ్ళతో కొట్టి చంపడం. ఇప్పుడు కుమారుడు తండ్రి గౌరవాన్ని తీసుకెళ్ళి అబాసుపాలు చేసి మళ్ళీ తండ్రి దగ్గరికి వస్తున్నప్పుడు ఊరి పెద్దలు ఏం చేస్తారు కుమారుణ్ణి? ఊరి పెద్దలు ఏం చేస్తారు కుమారుణ్ణి? రాళ్లతో కొట్టి చంపుతాడు. అప్పుడు కుమారుడు చనిపోతాడు. అందువల్ల తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వాళ్ళకన్నా ముందే తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని మీద పడి, అతని మీద పడి ముద్దు పెట్టుకొని ఏం చేశాడు? కుమారునికి ఏదైతే గౌరవం తీసేశాడో, తండ్రి గౌరవాన్ని కుమారుడు తీసేశాడో, ఆ గౌరవాన్ని మళ్ళీ ఇచ్చేసాడు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. తప్పిపోయిన కుమారుడు అంటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది.